మనం రోజు చేసుకునే నిత్య పూజలో రెండు రకాల పూజలు అయితే ఉంటాయి. షోడశోపచార పూజ లేదా పంచోపచార పూజ అని ఉంటాయి. టైం ఉంది చేసుకోగలం అన్నప్పుడు షోడశోపచార పూజ అయితే చేసుకోవాలండి. అంత టైం లేదు అనుకునే వాళ్ళు పంచోపచార పూజ చేసుకుంటే సరిపోతుంది. పంచోపచార పూజ అంటే దీపము, ధూపము, నైవేద్యము, గంధము, పుష్పం ఇవి ఉంటే పూజలో సరిపోతాయి. మనం ఉదయాన్నే కాసేపు భగవంతునికి టైం కేటాయించి పూజ చేసుకున్నామంటే మన మనసుకైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనం స్వార్థంగా ఆలోచించకుండా ఎదుటివారిని నిందించకుండా ఉంటే భగవంతుడు ఎప్పుడూ మనకు తోడుగా అండగా ఉంటాడు. దేవునికి అవి పెట్టాలి ఇవి పెట్టాలి అని ఏమీ లేదండి. మనం ప్రశాంతంగా రెండు చేతులెత్తి నమస్కరించుకున్నా సరిపోతుంది. మనం రోజులో ఒక అరగంట మాత్రం దేవునికి కేటాయిస్తే మన నిత్య పూజ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయడం మర్చిపోవద్దు.